Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక గవర్నమెంట్ ఆఫ్ the Andhra Pradesh, ఆంధ్రప్రదేశ్లోని మెడికల్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫ్రెండ్స్, దీనిలోని పూర్తి వివరాలు అయితే చూసుకున్నాము. ఏపీలోని 234 జాతి స్పెషలిస్ట్ డాక్టర్ల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలోని కాంట్రాక్ట్ బేసిక్లోని ఇది రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక దీనిలో పూర్తి వివరాలు చూసుకుంటే కనుక జాతీయ ఆరోగ్య మిషన్ ఆధ్వర్యంలోని వివిధ ఆరోగ్య వ్యవస్థలోని ఒప్పంద ప్రాతిపదికన కింద ఖాళీలుగా ఉన్న 234 స్పెషల్ వైద్య నియామకాలకైతే ఆన్లైన్లోనైతే దరఖాస్తు అయితే నెరవేరుస్తుంది. ఏపీ వైద్య సేవల నియామకాలకు మండలి ఓ ప్రకటన అయితే తెలిపింది. ఇక పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు స్పెషల్ న్యూబోర్న్ కేర్ యూనిట్ నుండి, డిస్టిక్ ఎర్లీ ఇంటర్నేషన్ సెంటర్ నుండి, అదేవిధంగాను తదితర ఆసుపత్రి నుండి పోస్టుల భర్తీకి అయితే కానున్నాయి. ఆసక్తి కలిగిన అభ్యర్థుల నుండి ఫిబ్రవరి 7వ తేదీ లోపున దరఖాస్తు చేసుకోమని ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని ఉద్యోగాల వివరాలు చూసుకుంటే కనుక స్పెషలిస్ట్ డాక్టర్లు అయితే 234 అయితే ఉన్నాయి. ఈ విభాగాలు వాటి విభాగాల్లో చూసుకుంటే కనుక జనరల్ మెడిసిన్స్కి అయితే 38 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక తర్వాత ఓబిజిస్టిక్ అండ్ గైకనాలజీకి అయితే 37 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక పీడియాట్రిక్స్కి అయితే 114 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. కార్డియాలజిస్ట్ అండ్ జనరల్ మెడిసిన్స్కి అయితే 29, ఎపిడెమిక్ డెర్మటాలజీ అయితే 15 వంటి పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక అభ్యర్థు ఎంబీబీఎస్తో పాటు సంబంధించిన specialist MPhD and PG degree diploma pass అయి ఉండాల్సి ఉంటుంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 42 సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. ఇక శాలరీ చూసుకుంటే కనుక 1,10,000 రూపాయల నుండి 1,40,000 రూపాయల వరకు అయితే ఎపిడెమిటాలజీ పోస్టులకు 60,000 రూపాయలు అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి అకాడమిక్ మెరిట్ మరియు ఎక్స్పీరియన్స్, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా అయితే ఉంటుంది. ఇక దీనికి ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు 7/2/2024 నుండి దీనికి చివరి డేట్ అయితే ఉంది. అదేవిధంగాను దీనికి ఇక application candidate should be the have to pay the application fee చూసుకుంటే కనుక 1000 రూపాయలు అయితే ఉంటుంది for OC candidate and 500 for the BC, SC, ST, EWC, ex service మ్యాన్కి అయితే, డిఫరెంట్లీ ఏబిలిటీ క్యాండిడేట్కి అయితే 500 రూపీస్ అయితే పేమెంట్ అయితే చెల్లించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. ఇది ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే వెబ్సైట్. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీ డీటెయిల్స్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రాసెస్ కూడా ఉంటుంది. ఇక current certification of the be upload the ఆన్లైన్లో అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. 10th class కానుండి పీజీ వరకు అయితే మీది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఎక్కడెక్కడైతే ఖాళీలుగా ఉన్నాయైతే మనకైతే చూసుకోవచ్చు. అదేవిధంగా జనరల్ మెడిసిన్స్ ఏ ఏరియాలోనో అయితే చూసుకోవచ్చు. అన్ని ఏరియాలో అయితే దాదాపు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thanks for watching.